నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, వృత్తిపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏం చేయాలో తెలియట్లేదు అని ఆ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎన్ని చెప్తూ ఉన్నా కూడా, ఎంత ధైర్యాన్ని నింపేటటువంటి ప్రయత్నం చేస్తున్నా ఆ టైంకి డెఫినెట్ గా భయం అనేది వస్తుంది. వృత్తి అని అంటే మరి ఆ జాబ్ లేకపోతే ఎట్లా, ఒక్క క్షణం ఒక్క రోజు గడిచేటటువంటి పరిస్థితి లేదు, ఉండదు జనరల్ గా. ఇవాళ రోజుల్లో అయితే ఈ ఖర్చుల రీత్యా ఆలోచిస్తే అమ్మో భయానకమే అదే. మరి ఈ సమస్య నుంచి అధిగమించడం కోసం ఏం చేయాల్సి ఉంటుంది సార్?
వృత్తి అనేది అంటే కర్మ, అంటే పని కదా. ఇప్పుడు మీరు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఏకాదశికి సంబంధించి ఇది మనకి పుష్యమాసం కదా, పుష్యబహుళ ఏకాదశి.
ఏకాదశి
అంటే పుష్యమాసానికి అధిపతి శనేశ్వరుల వారు, పుష్యమి నక్షత్రాధిపతి కూడా. అలాగే దశమం మకరస్థానం, మకరం కర్మస్థానం కూడా. అందుకని ఎవరైతే శ్రద్ధగా కర్మని ఆచరిస్తారో, సత్కర్మని ఆచరిస్తారో, కర్మ విషయంలో వాళ్ళు ఇబ్బంది పడక్కర్లేదు, వృత్తి విషయంలో ఇబ్బంది పడక్కర్లేదు. దశమస్థానం యాక్టివ్గా వస్తుంది. నాకు నిన్నే నిన్న మొన్న ముంబై నుంచి ఉదయ్ అని ఒక ఆయన వచ్చారు. గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఆయన చాలా రకాల ప్రత్యామ్నాయాలన్నీ చేసి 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 అలసిపోయి ఉన్నారు. ఒక మూడు నెలల క్రితం మనకి ఛానల్లో మనం చూసి మనం చెప్పినవి అవలంబిస్తూ నాకు రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే నేను గుంజిళ్ళును అలాగే ఆదిత్య హృదయ పారాయణం మణిపద్మే మంత్రం చేస్తే నిన్న చాలా ఆనందంగా వచ్చి తన ఆనందాన్ని వ్యక్తపరుచుకుని వెళ్ళిపోయాడు ఆయన.
ఏ ఉద్యోగం?
<laughs> ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్ సంవత్సరానికి, అద్భుతంగా ముంబైలో job.
Beautiful, beautiful.
One and half year ఖాళీగా ఉన్నాను సార్, చాలా రకాలు చేసేసాను,
అయినప్పటికీ వచ్చింది జాబ్. అంటే గ్యాప్ వస్తే డెఫినెట్ గా కొంత ఇబ్బంది ఉంటుంది.
చాలా అంతా. అంటే మనం ఏదైతే కర్మ చేస్తామో అది కర్మ అంటే పనిష్మెంట్. నేనేం చెప్పాను, పని లేదా గుంజిళ్ళు తీ, ఏదో తప్పు చేసావు అంటే ఆ చైర్లో కూర్చుని ఆ జీవితాన్ని అనుభవించడానికి అర్హత లేదు కాబట్టి అవకాశం ఇవ్వట్లేదు. అందుకని ఏదో తప్పు చేసావు అంటే పని దొంగలు కొంతమంది ఉంటారు, ఆ వృత్తిని అగౌరవపరుస్తూ చేస్తున్న పనిని నీచంగా మాట్లాడుతూ కొంతమంది ఉంటారు ఎక్కడో.
అసలు చాలా తప్పు కదా అది.
అది చాలా తప్పు. మనం దేన్ని అదే దేనికోసం అయితే పరితపిస్తూ ఉంటామో దాన్ని ఇంతకు ముందు విస్మరించుంటాం.
దాని మీద. అందుకని ఏంటి పనిష్మెంట్, ఇప్పుడు నేను నిన్ను గుంజిళ్ళు తీయన్నాను అనుకో, నీకు బాధగా ఉంటుంది. నీకు నువ్వే శిక్ష చేసుకుంటే అది నీకు చాలా హ్యాపీగా ఉంటుంది.
రైట్.
భగవంతుడు కూడా కరుణిస్తాడు. అంటే ఆ కర్మని వేరే రూపంలో అనుభవించేసావు, ఆ బాధని. గుంజిళ్ళు తీశాడు, జాబ్ వచ్చింది, హ్యాపీగా రేపు వెళ్ళి జాయిన్ అవుతున్నాడు. అంటే ఇది ఈ పుష్యమాసంలో వచ్చింది కాబట్టి ఈ ఏకాదశి శనికి బాగా సంబంధించింది. కర్మకారకుడు మాఘమాసం, మనకి మాఘమాసంలో రాకపోతున్నాం, మకరంలోంచి మన కుంభంలోకి వెళ్ళిపోతున్నాడు. ఈ ఏకాదశిని విశేషంగా వాడుకోవడం ద్వారా కర్మకు సంబంధించి, దశమస్థానానికి సంబంధించి, వృత్తికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఇది ప్రారంభం, స్టార్ట్ చేయండి.
మరి ఏం చేయమంటారు ఈ ఏకాదశి?
అదే ఇప్పుడు ఇది మనం పుష్యమి నక్షత్రానికి సంబంధించిన పుష్యమాసం కాదు, శనికి బాగా ఇష్టమైనటువంటి తిలలతో షట్తిల అని చెప్పేసి షట్తిల ఏకాదశిగా కూడా మాట్లాడుతుంటారు.
ఇదే అవును.
ఇవన్నీ కొత్త పదాలమ్మా. అంటే ఏకాదశుల గురించి విన్నాను, అంటే మీరు అందులోనే ఉన్నారు, మీకు గురువులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా విన్నాం.
ఉన్నారు గురుగారు చెప్పడం ద్వారానే
షట్తిల చాలా అద్భుతం. అంటే ఆరు రకాలైనటువంటి తిలల్ని
ఆరు రకాలుగా
తిలల్ని ఆరు రకాలుగా వాడడం శనికి పరిహారాలు చేసుకోవడానికి అద్భుతమైనటువంటి యోగం. చాలా సంతోషం.
రైట్ రైట్
అంటే గురువు మార్గాన్ని నిర్దేశిస్తాడు.
ఖచ్చితంగా.
అందుకని మకరంలోనే గురుడికి నీచభంగ రాజయోగం కూడా జరుగుతూ ఉంటుంది. శని గురువుల కాంబినేషన్. గురువు అవసరం. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనం గురువుల్ని నమ్మాలి, తత్సమానుల్ని మనం గౌరవించాలి.
కరెక్ట్. రైట్.
నమ్మడం నమ్మకపోవడం పక్కన పెడితే గౌరవించాలి.
రైట్.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒక గౌరవం, ఒక రెస్పెక్ట్ గురువుకి ఇవ్వడం ద్వారా శని శనేశ్వరుల వారు అంటే ప్రతిదీ మనం చేసేదాన్ని ఆయన లెక్క రాస్తూ ఉంటాడు. ఏదో ఒక రోజు ఆ లెక్కకి ఆయన లెక్క అప్పచెప్పేస్తాడు, చెల్లించాల్సిందే.
మూల్యం చెల్లించాల్సిందే మనం.
నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు నోటితో కర్మ చేసేస్తే కాళ్ళు చేతులు పడిపోతాయి, అంత దారుణంగా.
రైట్ రైట్ రైట్.
ఎందుకంటే కాళ్ళు చేతులు ఎందుకు అన్నానంటే కాళ్ళకి కారకుడు ఆయనే కాబట్టి, నడకకు కారకుడు ఆయనే కాబట్టి. ఈ షట్తిల ఏకాదశిని ఉపయోగించుకుని తిలల్ని ఆరు రకాలుగా ఆ తిలలతో దీపం పెట్టడం, నువ్వుల నూనెని అభ్యంగన స్నానం చేయడం, తిలలతో శనేశ్వరులకి అర్చన చేయటం, ఇలా చేస్తూ ఆ రోజు ఉండాల్సినటువంటి క్రతు. అంటే ఏకాదశి కాబట్టి మనం ఏమీ తినం, తీసుకోం, ఉపవాసం ఉండాలి.
ఉపవాసం ఉంటాం.
మర్నాడు తిలలని అంటే చిమ్మిలీని నైవేద్యంగా సేకరించడం, నువ్వులతో చేసినటువంటి పదార్థాలను స్వీకరించడం ద్వారా ఈ ఏకాదశి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
Beautiful beautiful. ఆ తిలలతో ఖచ్చితంగా. అలాగే శని భగవానుడి అనుగ్రహాన్ని గురించి మాట్లాడుకుంటే అటు విష్ణుమూర్తికి కూడా చాలా, విష్ణుమూర్తిని కొలిస్తే కూడా ఆయన ప్రీతి చెందుతారు అనటానికి సప్త శనివారాల వ్రతానికి మించినటువంటి ఉదాహరణ ఇంకోటి కదా.
ఉండదు. అవును అవును
అసలు ఎంత మహిమాన్వితమైంది అంటే స్వామి ఇమ్మీడియట్ గా అసలు ఉపశమ ఉపశమనం అనేది పొందుతాం మనం అందులో, అసలు అది అనుభవించాల్సిందే.
అవును. ఎలాంటి అను అంతే అనుభవించాలి. మనకి ఇక్కడ ర్యాలీ, రావులపాలెం దగ్గర ర్యాలీ వెళ్తూ ఉంటారు, ఏడు శనివారాలు దర్శనానికి వెళ్తూ ఉంటారు.
అవునా?
చేస్తూ ఉంటారు. చెయ్యాలి అంటే మనం ఇవన్నీ చెయ్యట్లేదు కాబట్టి ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అంటే జనాలందరూ కూడా ఇప్పుడు అంటే ఉండే కొలది ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితులు. మనకు ఇప్పుడు కుంభయోగం జరుగుతుంది. ఇది ఇది శనికి సంబంధించినటువంటి యుగం. రాహు యొక్క ఆధిపత్యం అధికంగా ఉంటుంది. ఎవరైతే మీరు చూడండి ఉద్యోగాలు ఉద్యోగాల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఉద్యోగస్తుల పరిస్థితి ఎవరైతే సొంత కాళ్ల మీద నిలబడి వ్యాపారం లాంటివి చేసుకుంటారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారని చెప్పబడుతుంది ఈ యుగానికి ఉన్నటువంటి ప్రాసెస్.
ఓ ఓకే
అందుకని మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి మనం భక్తి శ్రద్ధలతో భగవంతుడి మీద భారం వేసి ఈ పరిహారాలు చేసుకుంటూ మనమే పది మందికి ఉపాధిని కల్పించవచ్చు. అంటే ఫస్ట్ సెల్ఫ్ మోటివేషన్ కావాలి.
Definitely definitely. ఇక ఏకాదశి ప్రత్యేకంగా చెప్పటం ఆరోగ్యానికి సంబంధించి అనేది మనందరికీ తెలిసిందే. ఆ రోజు ప్రయత్నపూర్వకంగా తినటం అనేది మానేయాల్సిందే, అందులో ఇంకెటువంటి సందేహం లేదు.
లేదు లేదు,
సో ఆరోగ్యం ఆరోగ్యం
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆ సూర్యనారాయణమూర్తి యొక్క కొడుకే శనీశ్వరుల వారు కాబట్టి వీళ్ళిద్దరూ కర్మకారకులు, కర్మ సాక్షులు. కాబట్టి మనం ఎంత నియమంగా ఉంటామో, నిష్టగా ఉంటామో అంత ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుందంటే ముందు ఫస్ట్ ఐశ్వర్యం వచ్చేసినట్టే, రూపాయి కూడా ఖర్చు అవ్వదుగా. ఇప్పుడు ఒంట్లో బా డబ్బులు ఉన్నా లేకపోయినా హాస్పిటల్కి వెళ్ళామంటే లక్షలు పోయాల్సిందే. ముందు ఫస్ట్ ఆ ఇన్కమ్ మిగిలిపోతుంది. అందుకని ఆరోగ్యం కోసం ఏకాదశుల ఉపవాసం ప్రయత్నపూర్వకంగా. అంటే మీరు ఇంతకుముందు అడిగేవారు ఒంట్లో బాగాలేని వాళ్ళు, మెడిసిన్స్లో ఉన్నవాళ్ళు ఏంటి పరిస్థితి, ఏమీ పర్వాలేదు, చెయ్యండి, చెయ్యాలి.
చేయాలి.
లంకణం పరమౌషధం. మనం తీసుకునే ఔషధానికి పథ్యమే ఉపయోగకరం, ఉపయుక్తకరం. పథ్యం చేయకుండా మందులు తీసుకున్నా సరే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇప్పుడు డోసెస్ పెరుగుతున్నాయి, మెడిసిన్స్ యొక్క కెపాసిటీ ఇంతకు ముందు ఫైవ్ హండ్రెడ్ ఉండేది, ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ. ఆ యాంటీబయాటిక్ డోసెస్ కూడా పెరుగుతున్నాయి తప్ప రోగం కుదుట పడతలేదు. లంకణం ఒక్కటే దానికి పరమౌషధం. ఏకాదశి ఉపవాసం ఏకభుక్తం కానీ లేకపోతే నీటితో చేస్తారు, నిర్జల ఉపవాసం కింద చేస్తారు, ఫ్రూట్స్ తీసుకుంటారు, వండని పదార్థాలు తీసుకోవడం చాలా ఉపయుక్తకరం.
అంతగా ఉండలేము అనుకున్న పక్షాన్ని ఉండగలిగిన వాళ్ళు చక్కగా ఉపవాసం చేయటమే ఉత్తమం.
అంతే, ఉపవాసం చేయాలి. విష్ణు సహస్రనామార్చన ఈ షట్తిల ఏకాదశికి చాలా యోగ్యాన్ని ఇస్తుంది.
తప్పకుండా తప్పకుండా చక్కగా అందరూ కూడా ఈ షట్తిల ఏకాదశిని వినియోగించుకుని, మళ్ళీ పుష్యమాసం రావాలంటే వన్ ఇయర్ టైం పడుతుంది. చక్కగా ఉన్న రోజుని ఖచ్చితంగా వినియోగించుకుని వృత్తిపరమైన ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్న వాళ్ళు కోకొల్లలు, వాటి నుంచి బయటపడదాము.
అవును
అసలు అంటే స్టెబిలిటీ లేదండి, సస్టైన్ అవుతామా లేదా అన్న కన్ఫ్యూజన్ లో కూడా చాలా మంది ఉంటారు. ఈ ఉద్యోగం ఉంటుందో ఊడిపోతుందో, ఉంటుందో ఊడిపోతుందో, ఈ బెంగ ఎక్కడ, ఇది ఎక్కడ, ఇది పడలేము అసలు కదా.
అవును అవును అవును
సో అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా డెఫినెట్ గా బయటపడ
హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తుంది. అంటే మనలో మనలోనే ఉంది. అంటే లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం ఏమని మాట్లాడితే యద్భావం తద్భవతి. మనలో భయం ఉంది కాబట్టి మన భయం వ్యక్తపరిచయం కాబట్టి ఫ్రీక్వెన్సీ మిమ్మల్ని అక్కడి నుంచి తప్పించేసింది.
రైట్ రైట్
అందుకని అలాంటి డౌట్లు ఏం పెట్టుకోవద్దు. భగవంతుడి మీద భక్తితో నమ్మకంతో నామచ్చ ఆ ఉచ్చారణ విష్ణు సహస్రనామార్చన పారాయణం చేయడం కానీ వినడం కానీ ద్వారా మనలో కాన్ఫిడెన్స్ ఎందుకు ఊడిపోతుంది? అది నువ్వు తప్పు చేసావా, తప్పు చేస్తే ఊడిపోతుంది,
పని చేయట్లేదా? పని చేయకపోయినా ఓడిపోతుంది. సో పని చేయాలి.
ఊడిపోతుంది. పని చేయాలి. ఇప్పుడు నువ్వు భక్తి శ్రద్ధలతో నీ పనిని వృత్తే దైవంగా భావించి నువ్వు చేస్తూ ఉంటే నీకు ఎలాంటి ఆటంకం ఉండదు.
యా యా
ఇది కాకపోతే ఒకవేళ పొరపాటున జరిగింది, ఇది కాకపోతే భగవంతుడు ఇంకొక దారి చూపించేస్తాడు వెంటనే. నీలో నీకు నీ లోపలికి నువ్వు వెళ్ళి వాటిని సరిదిద్దుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
బ్యూటిఫుల్ సార్, చాలా చక్కగా వివరించారు. Thank you so very much. నమస్తే.
సూర్యస్మిత.